నాకేంటంటే ఎస్పెషలీ ఎప్పుడో పాట దా స్ట్రగలింగ్ పీరియడ్ లోని సాంగ్ సో ఆ సాంగ్ నాకు చాలా ఇష్టం ఓకే ఓకే బట్ డిటర్మైన్ చేసేది అంటే స్పష్టం చేసేది రాబోయే జీవితం నువ్వు ఇందాక మొట్టమొదటి అన్నట్టుగా ఇట్ వాజ్ అ వెరీ పాజిటివ్ థింకింగ్ అలాగా గడిచిపోయిన దాని గురించి ఆలోచించుకోవడం ఆ సూపర్ హిట్లు చూసి ఆనందపడిపోయి అందరినీ కూర్చోబెట్టి చూపించను ఇవన్నీ కాదు మీకు శ్రీశ్రీ గారు నిప్పులు చిమ్ముకుంటూ నింగికి ఎగిరిపోతుంటే నేలకు రాలిపోతుంటే నిర్దాక్షణ్యంగా మనుషులు వాళ్ళే ఉంటారు అండి వాళ్ళు మారరు మన పరిస్థితులు మారుతుంటే పరిస్థితి మన మైండ్ సెట్ మారుద్ది మనలో పొగిడే వాళ్ళు వాళ్ళే ఉంటారు తిట్టే వాళ్ళే ఉంటారు మనం వెళ్ళిపోతూ ఉండాలి తప్ప మనం ఆలోచించి మనం మారామంటే అక్కడ మొత్తం అదే కాదు ఇంత యంగ్ లో నీకు ఇంత ఫిలాసఫీ రావడానికి కానీ ఏంటి నీకు బాగా నచ్చిన వాళ్ళే శ్రీశ్రీ గారు కనిపిస్తున్నారు చాలా చాలా ఇష్టం శ్రీశ్రీ గారు తర్వాత శ్రీవాళ్ళు గారు సాహిత్యం చాలా ఇష్టం నాకు అవునా వెరీ నైస్ వెరీ నైస్ అంటే వైజాగ్ వాళ్ళకి నార్మల్గా మీది వైజాగ్ కదా వైజాగ్ నార్మల్ నార్మల్గా నేనంటే ఇంటర్ పాస్ బీటెక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాను జాయిన్ అయిన తర్వాత కరెక్ట్ గా నెలలు ఫ్రెషర్స్ డే చేస్తారు కదా ఫ్రెషర్స్ డే అయింది మిస్టర్ ప్రెషర్ ఇచ్చారు నాకు పట్టుకుని ఇంటికి ఇంటికెళ్ళి ఫేస్బుక్ ఓపెన్ చేశారు రామ్ మోహన్ మీరు మెసేజ్ ఉంది కొంచెం కలవని చెప్పి వచ్చా అంతే గుడ్ బై గుడ్ బై టు బీట కలిసేసి మళ్ళీ వెళ్దాం అని వచ్చా ఆయన వండిపోమన్నారు అంటే అరే మనం చదువు మానేసి వచ్చాము అంటే అప్పుడు కూడా వచ్చిన తర్వాత అంటే ఎవరు పట్టించుకోద్దు ఇట్ జస్ట్ మీ అండ్ ఇట్ వర్క్అౌట్ ఫర్ మీ అందరికీ చెప్పట్లేదు అది సో మా డాడీ ఉండిపోమన్నారు డాడీ ఫోన్ చేశారు డాడీ ఫోన్ చేసి ఇలా అయింది ఉండిపోమంటున్నారు కాదురా మరి ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అవుతుంది కదా ఇయర్ వేస్ట్ అయిపోద్ది ఏమో అన్నారు ఫినిష్ చేస్తే ఇంకో త్రీ ఇయర్స్ వేస్ట్ అయిపోతే ఏమో కదా డాడీ అన్న ఫినిష్ చేస్తే ఇంకో త్రీ ఇయర్స్ వేస్ట్ అయిపోతే ఏమో కదా అంటే ఏం చేసుకుంటాం దాంతో ఇట్ వాజ్ ఆల్వేస్ ఫెల్ ఆపర్చునిటీ వచ్చింది ఆఫ్టర్ గ్రాడ్యుయేట్ కానీ మీ ఫాదర్ గ్రేట్ ఇక్కడ మై ఫాదర్ వాజ్ ఆల్వేస్ సపోర్ట్ ఎందుకంటే ఏ ఫాదర్ అలా చెప్తే ఒప్పుకోరు హైదరాబాద్ నాకు థర్టీ వన్ ఇయర్స్ లోని

ఒకే ఒక్క కొడుకుని కూడా అలాగ ఎక్స్‌పెరిమెంట్ చేసినందుకు నువ్వు చేయడం కాదు ముందు వాళ్ళు మెచ్చుకోవాలి అన్నమాట ఆడసన్ ఎస్పిఎం లో అండ్ ఆల్సో హి ఇస్ పార్ట్ టైం సైకాలజిస్ట్ అయితే ని సైకాలజీ బా స్టడీ చేశారు చిన్నప్పటి నుంచి మన తయారు చేశారు అంటార మోస్ట్లీ సడి తీయడం కంటే తయారు చేశారు అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ చేశారు యూ కెన్ డూ ఎనీథింగ్ ఇన్ కదా యా అంటే చిన్నప్పటి నుంచి ఇన్స్టెడ్ అ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని తర్వాత వన్ యూ కమౌంట్ ఓల్డ్ అండ్ వన్ యూ ఆర్ అలోన్ కొంచెం దెబ్బతింటది ఖచ్చితంగా దెబ్బతింటది యూ హాఫ్ టు కీప్ బ్యాలెన్స్ యెస్ హండ్రెడ్ పర్సెంట్ అయితే అంటే ఇన్ జనరల్ గా మీది అంత ఫాదర్ బ్యాంక్ ఎంప్లాయ్ అవన్నీ ఒక పద్ధతి బట్ ఇస్లీ ఈ యాక్టింగ్ అనే ఒక ఇది అట్లాగే నీకు అంటున్నారు ఎప్పుడు యాక్ట్ అవ్వదు అనుకోలేదు ఆల్వైజ్ కాబట్టి డైరెక్ట్ అవును అది కూడా సో ఉయ్యాల చంపాలని పిలిచింది కూడా ఏంటంటే పిలిచినప్పుడు అడిగారు ఏంటి నీకు ఏం ఇచ్చే డైరెక్షన్ ఇష్టం సో ఈడిగా జాయిన్ అయ్యాను ఈడిగా జాయిన్ అయ్యాను ఐ వాజ్ ఆల్సో వన్ ఆఫ్ ద స్క్రీన్ ప్లే డైలాగ్ రైటర్స్ అంటే రామ్మోహన్ గారు ఆయన రాస్తున్నావు బాగా రాయి అని చెప్పి ఆయన ఆయనతో రాయించి క్వశ్చన్ రాయించి తర్వాత డిస్కషన్లో కూర్చోపెట్టి ఎవ్రీథింగ్ మొత్తం అంతా అదే ఐ వాజ్ రైటింగ్ వెరీ వెల్ అండ్ ఈ వాజ్ లైకింగ్ ద వాట్ ఐ వాజ్ రైటింగ్ అండ్ అంతా రాసిన తర్వాత అంతా స్క్రిప్ట్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అటు ఫస్ట్ లో హీరోయిన్స్ కోసం చూద్దాం ఆ తర్వాత హీరో కోసం చూద్దాం అని చెప్పి కొత్త మళ్ళీ చాలా మంది ఆడిషన్ చేస్తుంటే ఓన్లీ ఐస్టెన్ డైరెక్టర్ సో క్యూ డైలాగ్స్ ఇవ్వడానికి ఎవడో కూడా ఉండాలి నువ్వెవరే అనివ్వరు ఒక ముప్పై నాలుగు మంది ఆడిషన్ చేశారు అందరికి క్యూ డైలాగ్లు ఇచ్చారు అన్ని చూసిన తర్వాత వాళ్ళు ఎవ్వరూ నచ్చలేదు నువ్వే బాగా చేస్తున్నావు కదా నువ్వే చేసావు ఓకే సార్ అన్నీ ఈజీగా అయిపోయింది అంటే ఈ రైటింగ్ ప్రాసెస్ అంటే దానికి ముందు రామోహన్ గారు పిలవడానికి ముందు వైజాగ్ లోని వంద రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా యాభై రెండు షార్ట్ ఫిల్మ్స్ సో ఫర్ మీ థింగ్ దింగ్స్ ఇప్పుడు నేను వైజాగ్ దాటి ఇప్పుడు ఎక్కడికే వెళ్ళలేదు నాకు వేరే ప్రమాదం తెలియదు వాట్ నైన్టీన్ ఇయర్స్ అంటే ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ మొత్తం తిరిగేస్తున్నారు ప్రపంచం అంతా వైజాగ్ దగ్గర కూడా ఎక్కడికి వెళ్ళలేదు నేను నాట్ ఈవెన్ నైన్టీన్ అనే సాటర్డే షార్ట్ ఫిల్మ్స్ ఐ వాజ్ థర్టీన్ థర్టీ ఐ మేడ్ ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ ఐ వాజ్ థర్టీన్ పదమూడు ఏళ్ళకి మొదలు మొదలెట్టాడు ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ ఆ తర్వాత కెప్టాన్ మేకింగ్ షార్ట్ ఫిల్మ్స్ నాకు ఏంటంటే హైదరాబాద్ వచ్చి ఎక్కడ తిరగాలి ఆఫీస్ తిరగాలి ఏం తెలియదు నాకు సో ఐ డిసైడ్ ఐ కీప్ మేకింగ్ షార్ట్ ఫిల్మ్స్ అంటే సమ్మన్ రికగ్నైజ్ ఆ ఉద్దేశంతోనే ఉద్దేశంతో మొదలెట్టం కాదు ఒక ఏడెనిమిది షార్ట్ ఫిల్మ్స్ అయిన తర్వాత మనకి ఏంటంటే ఫస్ట్ ఏం అనుకుంటాం అంటే మనం ఊహించుకునే విధానం ఒకటి ఉంటుంది ప్రాక్టికాలిటీ ఉండదు తెలియదు మనకి అవును అంటే ఇప్పుడు చేసేటప్పుడు ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి ఇవన్నీ తెలియదు మనకి క్రైసిస్ మేనేజ్మెంట్ ఇవన్నీ తెలియదు మనకి ఇప్పుడు ఊహించుకోవడం ఒక వాళ్ళ సినిమాలు ఊహించుకుంటాం ఇప్పుడు మనం దగ్గర ఉన్న డిజిటల్ కెమెరా పట్టుకెళ్లి ఫ్రేమ్ పెడితే అలా రాదు లో పిక్చర్ ఉంటుంది అక్కడ రాదు అది సో వన్స్ యూ స్టార్ట్ మేకింగ్ అప్పుడు మనకి ప్రాక్టికాలిటీ వస్తుంది సో ఆఫ్టర్ సెవెన్ ఎయిట్ షార్ట్ ఫిల్మ్స్ అప్పుడు నాకు అర్థమైంది ప్రాక్టికల్ అంటే ఈవెన్ షార్ట్ ఫిల్మ్స్ చేయడంలో కూడా ప్రాక్టికాలిటీ అర్థమైంది అంటే మన దగ్గర ఏముంది ఇప్పుడు అప్పుడు బాగా డబ్బులు అయితే ఏం లేవు సో ఈవెన్ నేను సుభాష్ అమ్మ ప్రొడక్షన్ కలిసి వేసినప్పుడు కూడా వెనా వి కన్సీవ్ సంథింగ్ టు డూ మా దగ్గర బడ్జెట్ అంటారు వంద రూపాయలు అంటే ఎక్కువ లేదు పెట్రోల్ గుడిచుకోవడం సరిపోతుంది సో ఇప్పుడు వెళ్ళడం ఎక్కడ లొకేషన్ కావాలి ఆడి కావాలనే వాటి వేసుకుంటాం లొకేషన్ పేగ తీసుకుంటాం చేసుకుంటాం వచ్చేస్తా అండి ఎడిటింగ్ ఎట్లాగా సౌండ్ ఒక చిన్న కంప్యూటర్ ఉండేది పెద్ద డెస్క్ టాప్ కంప్యూటర్ ల్యాప్టాప్లు కూడా కాదు పెద్ద డెస్క్ టాప్ కంప్యూటర్ ఇంత పెద్ద సిపియు ఎనభై రూపాయలది ఫ్రాంట్ ఏదో మైక్ అండి అందులో డబ్బింగ్ ఒంటి గంట నాకు చెప్పేవాళ్ళు సౌండ్ లేకుండా ట్రాఫిక్ సౌండ్లు ఉండవు కాబట్టి అందులోనే డేటింగ్ ఆ ఐదు నిమిషాలు ఎండరు పెడితే ఇరవై నాలుగు గంటలు పెట్టేది అవును ఇదిలో కరెంట్ పోతే మళ్ళీ పెట్టుకోవాలి కూర్చొని చేసుకోవడం ఇంకా తప్పదండి ఇఫ్ వాంట్ అంటే